Hello guys, welcome to our channel. పిల్లలు, లాస్ట్ టైం వచ్చేసి ఎపిసోడ్ ఫైవ్ మిథిలా యాత్ర చూసాం కదా. ఇప్పుడు ఎపిసోడ్ సిక్స్లోకి వెళ్ళిపోదాం రండి. ఎపిసోడ్ సిక్స్ వచ్చేసి సీతా స్వయంవరం. యజ్ఞం పూర్తయ్యాక మహర్షి విశ్వామిత్రుడు రాముడు లక్ష్మణుని మిథిలా దేశానికి తీసుకుని వెళ్తాడు. అది జనక మహారాజు రాజ్యం.
After the holy yajna, sage Vishwamitra lead Rama and Lakshmana to Mithila, the land of King Janaka.
జనకుడు మునులను చూసి గౌరవంగా ఆహ్వానించాడు. రాముణ్ణి చూసిన క్షణమే ఆనందంతో నిండిపోయాడు జనక మహారాజు. జనకుడు సవాల్ ప్రకటించాడు. ఎవరు పరమేశ్వరుని ధనుస్సును విరుస్తారో వారికి సీత వరంగా పొందుతారని చెప్పి సవాల్ ప్రకటిస్తాడు. అనేక రాజులు విఫలమయ్యారు.
Janaka revealed the vow. However, string the mighty bow of Lord Shiva shall win Sita's hand in marriage. Many kings had tried, all had failed.
విశ్వామిత్రుని ఆజ్ఞతో రాముడు ముందుకు వెళ్తాడు. వినమ్రతతో మునులను, రాజులను, ప్రజలకు వందనం చేస్తాడు.
On Vishwamitra's command, Rama approached the bow with humility. He bowed to the sages, the king and the people.
రాముడు సులభంగా ధనుసును ఎత్తుతాడు. తంతి కొట్టబోయిన వేళ అది రెండు ముక్కలుగా విరిగి గగనాన్ని కంపించింది.
Rama lifted the bow with ease as he bent it to the string. The bow snapped in two with thunderous sound that shook heaven and earth.
Sita ఆనందంతో రాముడి మెడలో వరమాల వేసింది. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. మునులు ఆశీర్వదించారు. జనకుడు ఆనందపడ్డాడు. రామాసీతల పవిత్ర కలయిక ప్రారంభమైంది.
Sita's heart filled with joy, with shyness and devotion. She placed the garlands around Rama's neck. The world rejoiced. The sages blessed them. King Janaka's was overjoyed. Thus began the sacred union of Rama and Sita, internal and divine.
పిల్లలు చూశారు కదా సీతా స్వయంవరం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. Bye. Please do like, share and subscribe to our channel. Thanks for watching.